అందరికీ నమస్కారం. Welcome to my channel. వాస్తు ప్రకారం ఇంట్లో ఏ ఏ వస్తువులు ఉండాలి అనే పూర్తి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఉత్తర దిశ చాలా శుభప్రదమైనది, ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. దేవతలు ఈ దిశలోనే నివసిస్తారని నమ్ముతారు. అందుకే ధనవంతులు, విజయవంతమైన వ్యక్తులు తమ ఇంటి ఉత్తర దిశకు ప్రత్యేక ప్రాముఖ్యత ఇస్తారు. ఈ దిశలో శుభ వస్తువులను ఉంచడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని చెబుతారు. ఇది ఇంటికి సంపద, శ్రేయస్సు, సానుకూల శక్తిని తెస్తుంది. అందుకే ఈ వాస్తు నియమాన్ని పాటించే వారికి ఇంట్లో ఎప్పుడూ డబ్బు కొరత ఉండదని చెబుతారు. అలాగే ఆనందం, శ్రేయస్సు, లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందడానికి ఉత్తర దిశలో ఏ ఏ వస్తువులను ఉంచాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది శ్రీయంత్రం. వాస్తుశాస్త్రం మరియు జ్యోతిష్య శాస్త్రంలో శ్రీయంత్రం చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. దీనిని ఉత్తర దిశలో ఉంచడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి వస్తుంది, ప్రతికూలత తొలగిపోతుంది. శ్రీయంత్రం ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుందని, ఆర్థిక స్థిరత్వాన్ని, పురోగతికి మార్గం సుగమం చేస్తుందని నమ్ముతారు. దీనిని పూజా స్థలంలో ఏర్పాటు చేసి సరిగ్గా పూజిస్తే దాని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. రెండవది కుబేర విగ్రహం. వాస్తుశాస్త్రంలో ఉత్తర దిశను సంపద, అవకాశాల దిశగా పరిగణిస్తారు. ఈ దిశను సంపదకు అధిపతి అయిన కుబేరుడు పాలిస్తాడు. అందుకు ఇంటి ఉత్తర దిశలో తన విగ్రహాన్ని ఉంచడం వల్ల ఆ ఇంటికి శ్రేయస్సు వస్తుందని నమ్ముతారు. కుబేర విగ్రహాన్ని ఉంచడం వల్ల వ్యాపారంలో విజయం వస్తుందని, కోల్పోయిన డబ్బును తిరిగి పొందుతారని, కొత్త ఆదాయ వనరులకు దారులు తెరుచుకుంటాయని నమ్ముతారు. ఇక నాలుగవది తాబేలు. తాబేలు దీర్ఘాయువు, స్థిరత్వం, సహనానికి చిహ్నంగా పరిగణిస్తారు. వాస్తుశాస్త్రంలో దీనిని శుభప్రదమైన వస్తువుగా పిలుస్తారు. ఇంటి ఉత్తర దిశలో తాబేలు విగ్రహాన్ని ఉంచడం వల్ల స్థిరత్వం, శాంతి లభిస్తుంది. ఇది ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యాన్ని పెంచుతుంది. తాబేలు ఇంట్లో చాలా కాలం పాటు సానుకూల శక్తిని నిలుపుకుంటుందని, ఇది ఆనందం, శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. తులసి మొక్క హిందూ సంప్రదాయంలో తులసిని దేవత రూపంగా భావిస్తారు. తులసి ఇంటి వాతావరణాన్ని మతపరమైన కోణం నుండి మాత్రమే కాకుండా శాస్త్రీయ కోణం నుండి కూడా శుద్ధి చేస్తుంది. ఇంటికి ఉత్తర దిశలో తులసి మొక్కను నాటడం వల్ల సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుంది. ఇది ప్రతికూల శక్తులను దూరంగా ఉంచుతుంది.
ఇది కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ, సామరస్యాన్ని పెంచుతుంది. వాస్తు ప్రకారం ఇంటికి ఉత్తర దిశలో తులసి మొక్కను పెంచడం వల్ల లక్ష్మీదేవి స్వయంగా ఇంట్లోకి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.